Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? అయితే కనుక మనకి పెన్షన్స్ అయితే కనుక జూలై 1 నుంచి యథావిధిగా మనకి ఇంటికే పెన్షన్స్ వస్తాయని ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందండి. అయితే కనుక పెన్షన్స్ రావడం అన్నది పక్కన పెడితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి పెన్షన్స్ మీద తనిఖీ జరగబోతుందండి. దాని గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. అసలు ఈ పెన్షన్ తనిఖీ ఏమిటి, ఎవరికి ఈ పెన్షన్స్ ఉంచుతారు, ఎవరికి తీసేస్తారు, అసలు ఈ పెన్షన్ తనిఖీకి ఏం చేస్తారు, ఇంటికి వచ్చి చెక్ చేస్తారా లేకపోతే సచివాలయాల ద్వారా చెక్ చేస్తారా, అసలు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి మనకి తనిఖీ చేస్తారు కనుక పెన్షన్స్ అన్న విషయాన్ని ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందామండి. వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. అలాగే మీరు ఒక లైక్ ఇచ్చారనుకోండి, మాకు కొంత సపోర్ట్గా ఉంటుందన్నమాట. మరికొన్ని విషయాలు మేము ముందుకు తీసుకొని వస్తామన్నమాట అండి. సో అయితే ఇప్పుడైతే కనుక మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్స్ని తనిఖీలు చేపడుతున్నారండి మన కొత్త ప్రభుత్వంలోని అధికారులందరూ కూడా. అయితే అధికారులు పెన్షనర్స్ అందరినీ తనిఖీ చేస్తారా అంటే కనుక అందరినీ కాదండి, కొంతమంది ప్రత్యేకంగా ఉన్న పెన్షనర్స్ మాత్రమే తనిఖీ చేస్తారన్నమాట. అది ఎందుకు చేస్తున్నారు, ఎవరి పెన్షన్స్ని తనిఖీ చేస్తారు, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అసలు ప్రతీ నెల కూడా మనకి వాలంటీర్స్ వచ్చి 1వ తారీఖున మన పెన్షన్ని మనకి ఇస్తున్నారు కదండి. అయితే గత ప్రభుత్వంలోని వైఎస్ఆర్ పెన్షన్ కానుక అని ఉన్న దానిని ఇప్పుడు కొత్త ప్రభుత్వము టీడీపీ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్గా పేరు మార్చి ఇస్తున్నారన్నమాట అండి. అలాగే పెన్షన్స్ కూడా పెంచడం జరిగింది. 3000 ఉన్న పెన్షన్స్ని 4000 చేశారంటే 1000 రూపాయలు పెంచారన్నమాట. వృద్ధాప్య, ఒంటరి మహిళ, అలాగే వితంతువులకి, అలాగే వికలాంగులకైతే కనుక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చండి. 3000 ఉన్న పెన్షన్ని 6000 చేశారన్నమాట. ఇది చాలా గుడ్ న్యూస్ అన్నమాట. ఎందుకంటే వికలాంగులందరికీ కూడా ఇది వరకు 3000 వచ్చేదాన్ని 6000 చేశారు కనుక ఇప్పుడు వికలాంగు పెన్షన్స్ మీద కొంత వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు అధికారులు అన్నమాట అండి. అయితే కనుక కొన్ని పేపర్లోని న్యూస్ వచ్చిన దాని ప్రకారం చూసుకుంటే కనుక, అంటే ఇది మనం కల్పించిందో మనం కలిపి చెప్తుందో కాదండి, ఒక పేపర్లో వచ్చిన న్యూస్ని తీసుకొని నేను చెప్తున్నాను అనమాట. ఇది ఎవరిని ఉద్దేశించింది అయితే కాదండి, వచ్చిన దాన్ని మీకు షేర్ చేస్తున్నాను అంతే. కుప్పలు తెప్పలుగా బోగస్ పెన్షన్స్ ఉన్నాయని వాటిని రద్దు చేయాలని పెన్షనర్స్ని తనిఖీ చేయడం ప్రారంభించారు అధికారులు అన్నమాట అండి. అయితే మెయిన్గా అయితేనండి ఆధార్ కార్డు బట్టి ఆధార్ కార్డులో ఏజు, రేషన్ కార్డులో ఏజు కరెక్ట్గా ఉంటే పెన్షన్స్ ఇస్తున్నారన్నమాట అండి. అయితే కనుక చాలామంది ఈ పెన్షన్స్కి ఆశపడి ఆధార్ కార్డులోని ఈ డేట్ ఆఫ్ బర్త్లు మార్చుకోవడం కూడా జరిగిందండి గత ప్రభుత్వంలోని. చాలామంది ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్స్ మార్చేసుకున్నారు. అలా మార్చుకోవడం ఎక్కువైపోయింది అనే ఉద్దేశంతోనే ఆధార్ కార్డుకి డేట్ ఆఫ్ బర్త్ లిమిట్ పెట్టేశారన్నమాట అండి. ఎందుకంటే ఆధార్ కార్డుకి డేట్ ఆఫ్ బర్త్ ఒకసారి మాత్రమే మార్చుకోవడం అవుతుంది అని లిమిట్ కూడా పెట్టడానికి కారణము ఇలాంటి జరగడం వల్లే మాట అండి. అంటే పెన్షన్స్కి ఆశపడి తక్కువ ఉన్న ఏజ్ని ఎక్కువగా పెంచేసుకుంటున్నారన్నమాట. అందుకే మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడైనా సరే ఆధార్ కార్డులోని హిస్టరీని చూసి, అంటే మనకి ఏ పథకానికి అప్లై చేసుకున్నా సరే, ఏ పెన్షన్కి అప్లై చేసుకున్నా ముందు ఆధార్ కార్డుతో పాటు ఆధార్ హిస్టరీ కూడా తీసుకొచ్చి ఇమ్మంటున్నారన్నమాట. ఎందుకంటే ఆధార్ హిస్టరీ అంటే ఏంటంటే మీరు ఆధార్ కార్డు మీకు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఏం మార్చారు, ఎన్నిసార్లు మార్చారు, అసలు పేరు మార్చారా, అడ్రస్ మార్చారా, లేకపోతే ఏమైనా డేట్ ఆఫ్ బర్త్ మార్చారన్న విషయాన్ని date to date, time to time అంతా తెలిసిపోతుందన్నమాట అండి. అందుకే ఇప్పుడు అందరికీ కూడా ఆధార్ హిస్టరీ తెమ్మంటున్నారన్నమాట. సో ఎవరైతే పెన్షన్స్కి ఆశపడి ఏజ్ని మార్చుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ పథకాలకి అనర్హులుగా తేల్చేస్తున్నారన్నమాట అండి అధికారులు. అయితే కనుక ఇంకా వికలాంగుల పెన్షన్ విషయానికి వస్తే, వికలాంగులు అంటే హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఎవరైనా పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో పాటు వాళ్ళకి కంపల్సరీగా సదరం సర్టిఫికేట్ ఉండాలన్నమాట అండి. ఈ సదరం సర్టిఫికేట్ స్లాట్స్ ఆన్లైన్లోనే ఓపెన్ అవుతాయి అన్నమాట అండి. మీ సేవలోని కానీ సచివాలయంలో కానీ ఇది వరకు నెల నెల ఓపెన్ అయ్యేది, ఆ తర్వాత 3 నెలలకు ఒకసారి ఓపెన్ అవడం అయితే జరిగింది. ఇప్పుడైతే ఈ మధ్యకాలంలో ఒక 4-5 నెలల నుంచి కూడా లేదు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వలన. అయితే కనుక ఈ సదరం సర్టిఫికేట్ ఉంటే కనుక వికలాంగులకి మనకి పెన్షన్స్కి ఎలిజిబుల్ అవుతారన్నమాట. అయితే చాలా చోట్ల ఈ వీళ్ళు ఎలిజిబుల్ కాని వాళ్ళు ఈ వికలాంగుల సర్టిఫికేట్స్ అధికారుల ద్వారా తెచ్చుకొని పెన్షన్స్ తీసుకుంటున్నట్లుగా బోగస్ పెన్షన్స్ చాలా ఉన్నాయని అధికారుల దృష్టికి వెళ్ళడం అయితే జరిగిందన్నమాట అండి. అందు గురించని వీళ్ళు ఏం చేశారంటే తనిఖీలని ప్రారంభించారన్నమాట అండి. అలాగా అంటే సపోజ్ ఎగ్జాంపుల్ అయితే కనుక ఒక మండలంలోనంటండి, ఆ మండలం మండలం అంతా కూడా చెవిటి వాళ్ళేనంట, కానీ ఒక్కరు కూడా మిషన్ పెట్టుకోరట. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను మనం. సో అలాగా చాలామంది ఏంటంటే ఈ బోగస్ సర్టిఫికేట్స్ తెచ్చుకొని పెన్షన్స్ తీసుకుంటున్నారని అధికారులు భావిస్తున్నారన్నమాట అండి. అయితే ఈ చాలామంది ఈ సదరం సర్టిఫికేట్స్ సంపాదించి వాటి ద్వారా పెన్షన్స్ అందుకుంటున్నారని, అలాగే నిజంగా అవకాశం ఉన్న వాళ్ళకి, నిజంగా హ్యాండిక్యాప్డ్, నిజంగా వాళ్ళు వైకల్యం ఉన్న వాళ్ళకి పొందలేకపోతున్నారు కొన్ని చోట్ల. సో అలాంటి వాళ్ళందరినీ కూడా తీసుకొని వాళ్ళకి వెరిఫికేషన్ చేసి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, సదరం సర్టిఫికేట్లు ఇవన్నీ వెరిఫై చేసి నిజంగా అర్హులైన వాళ్ళకి పెన్షన్స్ ఉంచి ఎవరైతే అనర్హులో అలాంటి వాళ్ళని తొలగించాలని నిర్ణయం తీసుకున్నారన్నమాట అండి. అలాగే ఇప్పుడు 3000 ఉన్న పెన్షన్ 6000 అవుతుంది. సో చాలామందికి ఇది కానీ ఇలాగే కంటిన్యూ అవుతే ఇది ప్రభుత్వానికి ఆర్థిక భారం అయిపోతుంది. ఎందుకంటే నిజంగా అర్హులైన వాళ్ళకి ఇవ్వాలి, అర్హత లేని వాళ్ళకి కూడా ఇస్తే అది ప్రభుత్వానికి భారం అవుతుంది అన్నమాట. సో అలాంటి వాళ్ళంతని తగ్గిస్తే ఇంకొంతమందికి వేరే రూపంలోని ఆ అమౌంట్ని ఇవ్వడం జరుగుతుందని ప్రభుత్వం ఆలోచించి ఈ తనిఖీల్ని నిర్వహించడం జరిగిందన్నమాట అండి. అయితే అలాగే చాలా చోట్ల 2 రేషన్ కార్డులు, అంటే ఇంట్లో 2 రేషన్ కార్డులు మాట అండి, దాన్ని డివైడ్ చేసేసి ఇద్దరు మాట అండి, వైఫ్ అండ్ హస్బెండ్లో వైఫ్ని ఒక దాంట్లోనే హస్బెండ్ ఒక దాంట్లో వేసి ఇద్దరికీ కూడా వృద్ధాప్య పెన్షన్స్, అంటే ఒక రేషన్ కార్డుకి ఒకటి మాత్రమే మాట పెన్షన్. కానీ ఇలాగా డివైడ్ చేసి 2 రేషన్ కార్డులకి అలాగ వచ్చి తీసుకుంటున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారన్నమాట. ఇలాంటి వాటన్నిటి మీద అధికారులు విచారణ జరిపి నిజంగా అర్హులైన వాళ్ళకి పెన్షన్స్ ఉంచి, అనర్హులు అంటే ఎలిజిబుల్ కాని వాళ్ళు ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళందరినీ తొలగిస్తారన్నమాట అండి. అలాగే మెయిన్గా ఏంటంటే హ్యాండిక్యాప్డ్ పెన్షన్ల మీద, వికలాంగుల పెన్షన్ల మీద పూర్తిగా తనిఖీల్ని చేస్తారన్నమాట అండి. ఎందుకంటే కనుక సదరం సర్టిఫికెట్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఆధార్ కార్డులు పూర్తిగా తనిఖీ చేసి అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే పెన్షన్స్ ఉంచి, ఎవరైతే వాళ్ళు ఏ కోటాలో తీసుకున్నారో దానికి అర్హులైతే ఉంచుతారండి, లేదంటే కనుక తొలగిస్తారన్నమాట. సో నిజంగా అర్హత ఉండి నిజంగా వైకల్యం ఉన్న వాళ్ళైతే ఎవరూ భయపడనక్కర్లేదండి మీకు. ఎందుకంటే కొన్ని చోట్ల అలా జరిగింది కానీ అన్ని చోట్ల అలా జరగలేదన్నమాట. సో తనిఖీలు చేసి నిజంగా అర్హులైన వాళ్ళు ఉంచి అనర్హుల్ని తీసేస్తారన్నమాట. దానివల్ల మనకే మంచిది మాట అండి. ఎందుకంటే కనుక కొంత ప్రభుత్వ భారం తగ్గుతుంది కనుక. సో మరి తనిఖీలు అనగానే అందరూ భయపడిపోయి నార్మల్గానే టెన్షన్ పెట్టుకోవద్దండి. ఎందుకంటే మామూలుగా ఉన్న వాళ్ళు ఎవరికి కూడా పెన్షన్స్ పోవు, తీయరు మాట అండి. ఎందుకంటే వాళ్ళకి ఎప్పటి నుంచో వస్తున్నాయి కనుక. అలాగే మీకు ఎప్పట్లాగానే 1వ తారీఖున మీ పెన్షన్స్ అన్నీ కూడా జూలై 1 కల్లా మీ పెన్షన్స్ అన్నీ కూడా మీ ఇంటికి వచ్చి ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. అది వాలంటీర్ల రూపంలో ఇస్తారా లేకపోతే బ్యాంకులో వేస్తారని ఇంకా క్వశ్చన్ మార్క్గానే ఉంది. అయితే అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం అయితే కనుక మనకి పెన్షన్స్ని వాలంటీర్స్ ద్వారానే ఇప్పిస్తామని, ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో ఆ వాలంటీర్స్ని తీసుకొని వాళ్ళతోనే పెన్షన్స్ ఇప్పిస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అలాగే త్వరలోనే దీనికి నిజమైన వికలాంగులు ఎవరు, బోగస్ సర్టిఫికేట్లు పెట్టుకొని పెన్షన్ ఎవరికి వస్తుంది అన్న విషయాన్ని అధికారులు తేల్చనున్నారండి. సో అందరూ టెన్షన్ పడకండి. వికలాంగులు ఈ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్స్ మీద, సదరం సర్టిఫికేట్స్ మీద వెరిఫికేషన్స్ అయితే జరుగుతాయి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా టెన్షన్ అయితే లేదండి. మీకు ఎప్పుడు ఎలా వస్తుందో అలాగే పెన్షన్ తీసుకోండి. సో మరి ఇలాంటి విషయాల గురించి చూస్తూనే ఉండండి. Meeseva madam ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి, ఒక్క లైక్ ఇవ్వండి.